Heroine Lavanya Tripathi mega hero Varun Tej ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. Varun Tej, Lavanya Tripathi ఇద్దరూ కలిసి రెండు సినిమాల్లో నటించారు. మిస్టర్, అంతరిక్షం సినిమాల్లో వీరిద్దరూ జంటగా కనిపించారు. ఆ సమయంలో ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారింది. లావణ్య త్రిపాఠితో ప్రేమాయణం సాగించిన Varun Tej తమ ప్రేమను పెళ్లి వరకు తీసుకెళ్లాడు. వీరి పెళ్లికి ఇరు కుటుంబాలు అంగీకరించడంతో మెగా ఇంట్లో పెళ్లి బాజాలు మోగాయి. నవంబర్ 1న ఇటలీలో Varun Tej, లావణ్య త్రిపాఠిల పెళ్లిని Mega Family గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. పెళ్లి తర్వాత వరుణ్ తన సినిమాలతో బిజీగా మారాడు. వరుణ్ ప్రస్తుతం మట్కా అనే సినిమాలో నటిస్తున్నాడు. ఇక Lavanya Tripathi పెళ్లి తర్వాత చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తుంది. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న లావణ్య తన పర్సనల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. ఇదిలా ఉంటే Lavanya Tripathi తల్లి కాబోతుందంటూ ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మెగా ఫ్యామిలీలోకి మరో వారసుడు రాబోతున్నారంట. Nagababu కోడలు హీరో Varun Tej భార్య Lavanya Tripathi తల్లి కాబోతుంది అంటూ ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. లావణ్య ఓ బాబుతో కలిసి ఉన్న ఫోటోను తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. దీంతో ఆమె తల్లి కాబోతుందని డైరెక్ట్గా చెప్పలేకనే అలా ఇండైరెక్ట్గా చెప్పుకొచ్చిందంటూ నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అయితే దీనిపై Varun Tej కానీ ఇటు Lavanya Tripathi కానీ స్పందించలేదు.